సదాశివపేట మండలం పెద్దాపూర్ గ్రామంలో టిఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి బోయిని లావణ్య శ్రీనివాస్, వార్డు మెంబర్ అభ్యర్థులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ ఓటర్లకు ఫుట్బాల్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో తనను గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి బోయిని లావణ్య శ్రీనివాస్ మాట్లాడుతూ గ్రామ ప్రజలు మరోసారి అవకాశం కల్పించి గ్రామ సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో నెలకొన్న సమస్యలన్నీ పరిష్కరిస్తానని అన్నారు. గత ఐదు ఏళ్లుగా గ్రామ సర్పంచ్గా ఉంటూ గ్రామ అభివృద్ధి కోసం కృషి చేశానని తెలిపారు. గ్రామంలో ప్రతి వీధిలో సిసి రోడ్డు నిర్మాణాలు, సీసీ డ్రైన్లు, వీధి దీపాలు ఏర్పాటు చేసుకున్నామని తెలిపారు. గ్రామంలోని ప్రతి కుటుంబానికి వారి కష్టసుఖాల్లో తన వంతు సహకారం అందించాలని అన్నారు. మరొకసారి అవకాశం ఇచ్చి గెలిపిస్తే పెద్దాపూర్ గ్రామంలో మరిన్ని అభివృద్ధి పనులు చేసుకుందామని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
బోయిని లావణ్య శ్రీనివాస్ ఫుట్బాల్ గుర్తుకు నిలబడ్డాము. ఇదివరకు గ్రామ ప్రజలకు పని చేశాము. అది గుర్తించి ఫుట్బాల్ గుర్తుకు ఓటేయగలరని మనవి. అందరికీ నమస్కారము. ఊరి ప్రజలందరికీ దయ ఉంచాలని కోరుతున్నాము.
ప్రజలకు ముందుగా నా యొక్క నమస్కారాలు. గతంలో మేము చేసిన అభివృద్ధి వాడవాడల సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, ఎవరికి ఆపదలు ఉన్నా మా యొక్క వంతు సహాయం చేసుకుంటూ మేము గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటూ గ్రామ సేవ చేస్తూ ఐదు సంవత్సరాలు ఈ యొక్క గ్రామ అభివృద్ధి గురించి పాటుపడి మేము గ్రామాన్ని అన్ని విధాల తీర్చిదిద్ది ఈ యొక్క అభివృద్ధిని చేసినాం. కాబట్టి ఈ రో ఈసారి మళ్ళా మా అవకాశం మాకు వచ్చింది కాబట్టి మా మిస్సెస్ను లావణ్యను నిలబెట్టడం జరిగింది. మా గుర్తు ఫుట్ ఫుట్బాల్ గుర్తు వచ్చింది. ఫుట్బాల్ గుర్తుకు మరొకసారి గ్రామ ప్రజలందరూ ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం తెలుపుతున్నాను.